ఇవాళ తెలంగాణ అంతా అకాల వర్షాలతో, ప్రకృతి వైపరీత్యంతో అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి. ఉత్తర తెలంగాణ డెబ్బై వంద టీఎంసీల నీళ్లతో, వర్షాలతో ఇవాళ అల్లాడుతున్నటువంటి ఒక పరిస్థితి. గ్రేటర్ హైదరాబాద్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలు నానా ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఒక పరిస్థితి. వర్షాలు కనీవిని ఎరుగనటువంటి ఒక రీతిలో పడుతున్నటువంటి ఒక పరిస్థితి. క్లౌడ్ బస్ట్ జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇంత పెద్ద ఎత్తున ప్రకృతి వైపరీత్యం, ఒక విపత్కర పరిణామం వస్తే ఈ ఆపత్కాలంలో జిహెచ్ఎంసీ అధికారులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, చిన్న చిన్న సిబ్బంది కానివ్వండి, పోలీసులు కానివ్వండి, ప్రభుత్వ సిబ్బంది కానివ్వండి, ఇరవై నాలుగు గంటలు ఇవాళ వర్షంలో తడుస్తూ వాళ్ళు వాళ్ళ ప్రాణాల్ని ఫనంగా పెట్టి సైతం ఇవాళ ప్రజలకు అండగా ఉండాలా, ప్రజలను ఆదుకోవాలని చెప్పని పనిచేస్తూ ఉంటే చిల్లర రాజకీయాల కోసం ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఇవాళ జిహెచ్ఎంసీ ముట్టడి అని చెప్పని పిలుపునిస్తా ఉండు. ఈ ముట్టడి నీ చిల్లర రాజకీయ డ్రామాల కోసమా, పబ్లిసిటీ కోసమా, లేదా ప్రజలను ఆదుకోవడం కోసమా? రేవంత్ రెడ్డి గారు మెదడుందా రేవంత్ రెడ్డి గారు ఏమైనా తలకాయ ఉందా రేవంత్ రెడ్డి గారు ఏమైనా? ఈ రకమైనటువంటి ఒక చిల్లర ప్రయాసతోటి మీరు పార్టీని ప్రతిష్ట పెంచుతారా, లేదా పార్టీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తారా? గతంలో ఏ ప్రతిపక్ష నాయకుడైనా వరదల్లో ప్రజలు మునిగిపోతుంటే నేను జిహెచ్ఎంసీ ఆఫీసును ముట్టడి చేస్తా, ప్రభుత్వ అధికారులు కార్యకలాపాల్లో పాల్గొనకుండా, పోలీసులు ప్రజల సేవలో నిమగ్నం కాకుండా, వాళ్ళ విధి విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించకుండా అడ్డుకునే ప్రయత్నం గతంలో ఎవరైనా చేసిండ్రా? ఏం పరిణామం ఇది? పిచ్చోడి చేతిలో రాయిగా మారింది మీ అధ్య మీకు ఇవాళ పిసిసి అధ్యక్ష పదవి. దాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు చిల్లర డ్రామాలు చేస్తా ఉన్నారు. మీరు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు, మీకు గుర్తుందో లేదో బహుశా మీ పార్లమెంట్ ప్రజలకు ఇవాళ నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. పోయి వాళ్ళని సర్వీస్ చేయండి, వాళ్ళకి అండగా ఉండండి. మిమ్మల్ని ఓట్లేసిన పాపానికి ఎంపీ చేసిన, మీకు ఓట్లేసి ఎంపీ చేసిన పాపానికి మల్కాజిగిరి ప్రజలు ఇవాళ నానా ఇబ్బందులకు గురవుతున్నారు. చేతనైతే వాళ్ళకి సహాయకారిగా ఉండండి, లేకపోతే ముడుచుకొని మూల కూర్చోండి. కానీ పనికిరాని పిలుపులిచ్చి పాపం కాంగ్రెస్ కార్యకర్తలను రెచ్చగొట్టి జిహెచ్ఎంసీని ముట్టడి చేసి ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? దీనివల్ల ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది అనుకుంటున్నావు? చేతనైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ నీతో సహా నువ్వు మల్కాజిగిరిలో పోయి తిరుగు, మిగతా వాళ్ళందరినీ కూడా ప్రజల్లో మమేకమైపోయి ప్రజలకు సహాయకారిగా ఉండమని చెప్పని పిలుపునివ్వాలి. కానీ ప్రభుత్వ ఉద్యోగులను లేకపోతే పోలీసులను అడ్డుకునేటువంటి ఒక రీతిలో జిహెచ్ఎంసీని ముట్టడి చేస్తానటం మీ మూర్ఖత్వానికి నిదర్శనం. ఇది మానుకోవాలా అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ రకమైనటువంటి ఒక పనికిరాని డ్రామాలతో రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొంది ప్రతిష్ట పెంపొందించుకుందాం అనుకుంటున్నారేమో తప్ప అనుకుంటున్నారేమో కానీ ఇది మూర్ఖత్వానికి పరాకాష్ట. ఇవాళ ఒక సామెత గుర్తొస్తా ఉంది రేవంత్ రెడ్డి గారు, మీకు చెప్పదలుచుకున్నా. ఇల్లు కాల్చి ఒక ఆయన ఇల్లు గాలి ఒక ఆయన ఏడుస్తా ఉంటే ఒక పెద్ద మనిషి వచ్చి సుట్టగాల్చుకుంటా నిప్పిస్తావా అన్నట్టున్నది. దేనికైనా ఒక సమయం సందర్భం ఉంటది. సమయం సందర్భం లేకుండా సందట్లో సడేమియా లెక్క ప్రతి దాంట్లో రాజకీయం చూసి ప్రకృతి వైపరీత్యం ఏమన్నా ప్రభుత్వ వైఫల్యమా? దానికి దీనికి ముడిపెట్టవలసిన అవసరం ఏంటి? ఇవాళ హైదరాబాద్లో జననష్టం లేదు, గతంలో లెక్క సెల్లార్లలో నీళ్లు పోతలేవు, ప్రజలు ఇబ్బంది పడుతున్న వాస్తవం. ఆ ఇబ్బందుల్లో నుండి బయటికి తీసుకురావాలని చెప్పని ఇవాళ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే, ప్రభుత్వ సిబ్బంది కృషి చేస్తూ ఉంటే వారికి అండగా ఉండే ప్రయత్నం చేయకుండా వాళ్ళకి అడ్డుగా ఉండ అడ్డుకట్ట వేస్తా అనే ప్రయత్నం చేస్తూ ముట్టడి చేయాలనే ప్రయత్నం చేయటం ఇది దుర్మార్గం, నేరం, సామాజిక నేరం, బాధ్యతారాహిత్యం. రేవంత్ రెడ్డి గారు, ఈ చిల్లర ప్రయత్నాలు మీరు మానుకోవాలా? మీకు చేతనైతే ప్రజలకు సహాయకారిగా ఉండండి, కానీ సహాయ కార్యక్రమాల్లో అడ్డుకోకండి.